నమస్కారం గురుగారు.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
గురుగారు, గురుడు అతిచారం అలానే శని భగవానుడు నక్షత్ర పాదం మార్పు వల్ల ఏ రాశులకి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఓకే, ఒకటి మంచి ప్రశ్న ఇది కూడా. శతభిష నక్షత్రం ఉన్నటువంటి శనీశ్వరుడి వల్ల, అలాగే కర్కాటక రాశి సంచారం చేస్తూ మిథునంలో కూడా వెళ్తూ వెళ్ళబోతున్నటువంటి ఈ యొక్క గురుడి యొక్క ప్రభావం చేత మనకి తప్పకుండా కొంత కొన్ని రాశుల వారికి శుభయోగాన్ని, కొన్ని రాశుల వారికి ఇబ్బందులు కలిగించే అవకాశం. ముఖ్యంగా మనం పాజిటివ్ మాట్లాడుకుందాం. ఎప్పుడు కూడా నేను యాక్చువల్గా నేను నెగిటివ్ చెప్తూ పాజిటివ్కి వెళ్తాను నేను. అంటే అంత్యనిష్ఠురం కన్నా ఆది నిష్ఠురం మేలని చెప్తుంటాను నేను. ఇక్కడ మీకు బాగుండేటువంటి రాశులు ఎవరు అని అడిగితే మిథునము కుంభరాశి వారికి మంచిది.
ఓకే,
శనీశ్వరుడి వల్ల కుంభరాశి వారికి లాభం, గౌరవం, ఆనందం, ఐశ్వర్యం. మిథున రాశి వారికి ఆరోగ్యం, ధనయోగం, కీర్తి ప్రతిష్టలు, ఉద్యోగ లాభం. కర్కాటక రాశి వారికి పన్నెండవ స్థానం ఉన్నాడు కాబట్టి తప్పకుండా గురుడి అతిచారం వల్ల నష్టాన్ని పొందుకునే అవకాశం, అవమానాలు, ధన నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సింహరాశి వారికి లాభము, క్షేమము, ఐశ్వర్య ప్రాప్తి ఉంటుంది. కన్యారాశి వారికి ఉద్యోగ లాభము, విశేషమైనటువంటి ధన ప్రాప్తి, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో కలిసి వచ్చే అవకాశం కన్యారాశి వారికి కూడా బలంగా ఉంటుంది. ఈ శనీశ్వరుడి యొక్క ప్రభావం వల్ల కన్యారాశి వారికి వివాహ యోగం కూడా బలంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ యోగం, సంతాన ప్రాప్తి ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య విడాకులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. అంటే శనీశ్వరుడు ఒకళ్ళు మంచి అంటే మంచి సూపర్గా ఉంటుంది, ఇద్దరు చెడు అంటే చెడు సూపర్గా ఇద్దరు చెడు అయిపోతాడు. అందుకే శనీశ్వరుని ఎప్పుడు నమ్మొద్దు మనం, వాడిని జాగ్రత్త జాగ్రత్తగా చూసుకోవాలి వాడిని.
ఏదైనా ఎక్కువ ఉంటుంది.
అందుకే ఎప్పుడు కూడా శనీశ్వరుడు గురించి నేను అందరికీ చెప్తాను, అన్ని రాశుల వారు శనీశ్వరుడు మీకు ఎక్కడున్నా సరే, అర్ధాష్టమం, అష్టమం, ఏనాడు ఉన్నా సరే, ప్రతి రాశుల వారు, అన్ని రాశుల వారు కూడా రోజు శని అష్టోత్తరం చదువుకోండి. ఆ శని మిమ్మల్ని ఏం చేయలేడు. వీలైనంత వరకు నెలలో ఒక శనివారం కాసి నూలు ఎవరికైనా బ్రాహ్మడికి దానంగా ఇవ్వండి. మళ్ళీ కోపం వస్తుందేమో బాపునోనికి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి బ్రాహ్మడికే ఇవ్వాలి. ఎందుకంటే సమస్త పాపాన్ని స్వీకరించి తన గాయత్రి అనేటువంటి మంత్రము ద్వారా అతను పునీతుడై పది మందిని పునీతులు చేయగలిగేటువంటి శక్తి సంపన్నుడు బ్రాహ్మణుడు మాత్రమే. ఆ బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. ఇవ్వడానికి మనసు ఒప్పుకోలే, ఎందుకంటే నాస్తి కులం అనేటువంటి మీరు ఉంటారు కాబట్టి మీరు గోవు పెట్టండి మంచిగా, హాయిగా బెల్లము నూలు కలిపి కాసిన వంద గ్రాములు అంతే, ఎక్కువ పెట్టకండి. ఆ మంచి అంటే అది కూడా చెరిగి ఇసుక లేకుండా మంచి నువ్వులు కాస్త మంచి బెల్లాన్ని ముద్దగా చేసి ఒక వంద గ్రాముల బెల్లం ముద్ద మాత్రమే, నువ్వుల ముద్ద మాత్రమే ఆవుకు పెట్టండి, చాలా మంచిది. ఇక తులారాశి వారికి గురుడు వల్ల విదేశీయానం, విద్యాలాభం, ధనయోగం బాగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి అష్టమ గురుడి వల్ల మానవమానాలు పొందుకునే అవకాశం. ఆడపిల్లలకి మానవమానం ఉంది.
ఓకే,
I repeat, ఆడపిల్లలకి మానవమానము అంటే మీకు అది అర్థమైంది ఇంగ్లీష్లో, తెలుగులో. మరి అటువంటి అవరోధాలు ఎక్కువగా ఉన్నాయి. నీ స్నేహితుడు ఎటువంటి చూసుకో. అనవసరమైనటువంటి సంప్రదాయ సంస్కారమైనటువంటి వ్యక్తులతో, అంటే అన్న, వదినే, పెళ్ళాము, చెల్లెలు, తల్లి అనేటువంటి వావి వరుస లేని వాళ్ళతో మీరు చేసేటువంటి ప్రేమ కలాపాలు మీ అవయవాలు ఫ్రిడ్జ్లో కానీ ఏదైనా పెట్టెలో కానీ ఉండే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. మీ పిల్లలు కూడా జాగ్రత్త ఉండే ప్రయత్నం చేయండి. వృశ్చిక ఒకటి. వృశ్చిక రాశి వారికి మేలు ఏంటంటే ఆకస్మిక ధనప్రాప్తి ఉంది. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో ధనప్రాప్తి కూడా ఉంది, ఉద్యోగ లాభం కూడా ఉంది, గుర్తింపు వచ్చే అవకాశం, రాజకీయంలో అభివృద్ధి కూడా ఉంటుంది, విదేశీయానం కూడా ఉంది. అంటే కొన్ని ఎంత నెగిటివ్ ఉందో అంత పాజిటివ్ కూడా మీకు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక ధనుసు రాశి వారికి తప్పకుండా చాలామంది అర్ధాష్టమ శని అనుకుంటారు. శతభిష నక్షత్రంలో ఉన్నటువంటి శనీశ్వరుడి వల్ల వీరికి ప్రయాణ లాభం, ఉద్యోగ లాభం, ధనయోగం, రోగనాశాన్ని పొందుకుంటారు. అలాగే సప్తమంలో గురుడి వల్ల వివాహ యోగం ఉంటుంది, శుభకర సంతాన ప్రాప్తి ఉంటుంది. తప్పకుండా ఆర్థిక విషయాల్లో వెసులుబాటు కూడా ఈ రాశి వారికి బాగా ఉంది. ఇక మకర రాశి వారికి ధనయోగం ఉంటుంది, మంచి వ్యక్తిత్వం ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, విదేశీయానం ఉంటుంది, విద్యా పరిపూర్ణత ఉంటుంది, రావలసిన బాకీలు వసూలు చేసుకునే అవకాశం కూడా మకర రాశి వారికి ఉంటుంది. కుంభరాశి ఇందాక చెప్పుకున్న మంచి యోగం ఉందని చెప్పేసి మీన రాశి వారికి మీ బద్ధకం వల్ల, మీ పరువును మీరు తీసుకోవడం వల్ల, ఇన్ఫీరియారిటీ సుపీరియారిటీ కాంప్లెక్స్ వల్ల మీరు నష్టపోతారు, జాగ్రత్త. ఉన్న ఇల్లుని అమ్ముకునే పరిస్థితి వస్తుంది, జాగ్రత్త. అదే మరి వీరికి చతుర్థంలో గురుడి వల్ల నూతన గృహయోగం కూడా ఉంది. అంటే స్వయంకృత తప్పులు లేకుండా మీ సొంత పెత్తనం కాకుండా తల్లిదండ్రుల విషయం వారి యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం, భార్యాభర్తలు ఒకరినొకరు సంప్రదించుకోవడం వల్ల, పిల్లలు పెద్దవాళ్ళైతే పిల్లల యొక్క సూచనలు తీసుకొని ఒక మంచి వాళ్ళ సలహా, అంటే మీ ఇంటికి మీ కుటుంబానికి మంచి వాళ్ళు ఉన్నటువంటి వ్యక్తుల సలహా తీసుకోవడం వల్ల గృహలాభం ఉంటుంది, ధనయోగం ఉంటుంది, వాహన సౌఖ్యం ఉంటుంది. కాబట్టి ఇటువంటి విషయాలు కూడా ఉన్నాయి. నెగిటివ్ కూడా ఉంది, పాజిటివ్ ఉంది మీన రాశి వారు. కాబట్టి ఆచితూచి వ్యవహరించే ప్రయత్నాన్ని చేసే ప్రయత్నం మీకు మంచిది.
ఓకే.
వృషభ రాశి వారికి ఇటు శని వల్ల లాభం, అటు గురుడి వల్ల లాభం, రెండు రకాల శుభయోగాలు పొందుకుని వీరికి విదేశీయానం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఆరోగ్య లాభం, ఐశ్వర్యాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని పొందుకునే అవకాశం. ప్రేమ ఉంది ఎవరికన్నా తప్పకుండా మీరు పెద్దల అంగీకారం ఉంది, మీ ప్రేమ పెళ్ళి అవుతుంది, గ్యారెంటీగా సుఖంగా ఉంటారన్న సందేహం లేదన్న విషయాన్ని గమనించండి. ఇది క్లుప్తంగా మేషరాశి వారికి చాలా మట్టుకు ఏంటంటే శనీశ్వరుడికి అందరు భయపడతారు, కానీ శని శతభిష నక్షత్రంలో కాబట్టి తప్పకుండా మీకు మేషరాశి వారికి ఆనందకరమైన సంపద, సంతాన యోగము, ఉద్యోగంలో లాభము, ఐశ్వర్యము పొందిన అవకాశం, సోదరులతో ఉన్నటువంటి, సోదరీమణులతో ఉన్నటువంటి ఈ గొడవలు, చికాకులు, కోర్టు తీర్పులన్నీ కూడా అనుకూలంగా మారే అవకాశం ఈ రాశి వారికి బలంగా ఖచ్చితంగా ఉంటుంది.
మేషరాశి వారికి ఈ ఫలితాలు ఎప్పటిదాకా గురుగారు?
దాదాపుగా ఈ అతిచారం పూర్తయ్యేంత వరకు, శని శతభిషం నుంచి మళ్ళీ పూర్వభాద్రలో వెళ్ళే వరకు ఒక నాలుగు మాసాల వరకు ఈ ఫలితాలు తప్పకుండా మీకు అనుకున్న.
అంటే నాలుగు మాసాల వరకు. ఓకే.
ఇంకొకటి, అమ్మయ్య ఈ ఫలితాలు వచ్చాయనుకుంటే కుదరదండి, గోచార ఫలితాలు ఉంటాయి. శుక్రుడు మారాడా, శని మారాడా అంటే వారు అడిగిన ప్రశ్న ఈ శనీశ్వరుడు శతభిష నక్షత్రంలో అతిచారణ గురుడు వల్ల వచ్చే ప్రయోజనాలు మాత్రమే, మిగతా కాంబినేషన్స్ మళ్ళీ మారిపోతాయి.
అవును
ఇప్పుడు సైన్స్లో మీకు మార్కులు వచ్చాయి, కానీ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ కలిపితే మార్కులు ఎన్ని వచ్చాయి చూడద్దు మేము.
అవును.
అది సామాన్య శాస్త్రం, విడివిడిగా చెప్తున్నాం. ఫిజిక్స్లో ఎన్ని మార్కులు వస్తాయి, ఇంత మార్కులు వస్తాయి. కెమిస్ట్రీ ఎలా ఉంటుంది, ఇంత మార్కులు వస్తాయి. ఈ యొక్క C two O F two O కలిపితే ఎలా ఉంటుంది ప్రయోగశాల అంటే ఈ మార్కులు వస్తాయి నీకు. బయాలజీలో ఎన్ని మార్కులు వస్తాయి. అలాగే ఇంకొక సైన్ అంటే సామాన్య శాస్త్రాన్ని విడివిడిగా నాలుగు భాగాలు. జాతకంలో కూడా ఈ సంఖ్యా ప్రకారంగా గురుడు శని వల్లనే చూశాము తప్ప ఇక్కడ అందరు మిక్స్ చేయలే. అందరు మిక్స్ చేస్తే ఏమవుతుంది? టెన్త్ క్లాస్ క్వశ్చన్ పేపర్ అవుతుంది. సామాన్య శాస్త్రం, సైన్స్, దాంట్లో బయాలజీ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది, ఫిజిక్స్ మిక్స్ అయి ఉంటుంది, అన్ని మిక్స్ అయి ఉంటాయి. కానీ అన్ని మిక్స్ అయినటువంటి వెళ్తారు జన్మజాతక ఫలితాలు. ఆ విషయాన్ని గమనించుకోండి. దానివల్ల ఫాలో అయితే మీకు మంచిదన్న విషయాన్ని మీకు తెలవడం కోసం చెప్పాను తప్ప ఇంకోటి కాదన్న విషయాన్ని గమనించండి.
తప్పకుండా గురుగారు. సో విన్నారు కదా, గురుగారు చాలా క్లియర్గా తెలియజేశారు ఏ రాశికి ఎలా ఉంటుందో. మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా, ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా, మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
అష్టైశ్వర సిద్ధిరస్తమ్మ, లోక కళ్యాణమస్తు, సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.